ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర. ఈ జాతరను అతిపెద్ద రెండవ కుంభమేళాగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ప్రధానమైన జాతర ఇరవై ఒకటి తారీఖు నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఆదివారం నుంచే, అంటే నిన్నటి నుంచే భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. అమ్మల గన్న అమ్మలు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లులు సమ్మక్క సారక్కలను దర్శించుకొని వాళ్ళ మొక్కులను అప్పచెప్పడానికి లక్షలాది మంది భక్తులు ఇప్పటి నుంచే విపరీతంగా వెళ్తూ ఉన్నారు. కాలు పెట్టడానికి కూడా చోటు లేనంత ప్రజలు, అంతమంది భక్తులు ఇప్పటి నుంచే మేడారంలో కనిపిస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ మాసంలో జరిగే ఈ జాతరకు లక్షలాది కోట్లాది మంది భక్తులు హాజరవుతూ ఉంటారు. జాతర జరిగిన ప్రతిసారి పది కోట్లకు మించి భక్తులే అమ్మవార్లను దర్శించుకొని పునీతులవుతూ ఉంటారు. కాబట్టి ఈ జాతరను రెండవ అతిపెద్ద కుంభమేళాగా గుర్తించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఈ మేడారం సమ్మక్క సారక్క జాతర పేరుగాంచింది. లక్షలాది కోట్లాది మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకోవడానికి మేడారం జాతరకు చేరుకుంటూ ఉన్నారు. కాబట్టి భక్తుల సౌకర్యార్థం, భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ గవర్నమెంట్ భక్తుల కోసం my Medaram two thousand twenty four అనే యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. శనివారం రోజున ములుగు జిల్లా కలెక్టర్, ఎస్పీ మరియు మంత్రి సీతక్క ఈ యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. జాతర జరుగుతున్నన్ని రోజులు ప్రతిరోజు కూడా లక్షలాది మంది, సుమారుగా కోటి మంది భక్తులు జాతరకు హాజరవుతూ ఉంటారు. కాబట్టి భక్తులు వివిధ రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ గవర్నమెంట్ ఈ my Medaram two thousand twenty four అనే యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా జాతరకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకోవచ్చు. బస్ స్టాప్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, తాత్కాలికమైన కొన్ని బస్ స్టాప్లను కూడా మేడారం జాతరలో ఏర్పాటు చేశారు. కాబట్టి బస్ స్టాప్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, బస్సులు ఏ సమయాల్లో వస్తాయి అనే విషయాలు కూడా ఈ యాప్లో పొందుపరచబడి ఉంటాయి. జాతరకు సంబంధించిన ముఖ్య ఘట్టాలు ప్రత్యక్ష ప్రసారంగా కూడా మనం ఈ యాప్లో చూడొచ్చు. తాగడానికి నీళ్లు ఏర్పాటు చేసిన స్థలాలు కానీ, మేడారం జాతర యొక్క రూట్ మ్యాప్లు కానీ, పిల్లలు తప్పిపోయినప్పుడు వాళ్ళ కోసం మైక్లో అనౌన్స్మెంట్ ఇవ్వడానికి అలాంటి స్థలాలను కూడా, అలాంటి కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇలాంటి వివిధ రకాల సమస్యలు తలెత్తినప్పుడు వాటి గురించి తెలుసుకోవడానికి, వాటి నుంచి విముక్తి పొందడానికి, మనకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడానికి ఈ యాప్ అనేది మనకు ముఖ్యంగా ప్రధానంగా ఉపయోగపడుతుంది.
జాతరలో పిల్లలు తప్పిపోయినప్పుడు వాళ్ళ ఆచూకీ తెలుసుకోవడానికి మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చే పాయింట్లు, ప్రమాదాలు జరిగినప్పుడు ఆ విషయము, ఆ స్థలం తెలుసుకోవడానికి కూడా ఈ యాప్ ఉపయోగపడుతుంది. దర్శనం queue line, parking place, COVID nineteen టీకాలు కూడా వేసుకునేందుకు వ్యాక్సినేషన్ పాయింట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అవి కూడా మనకు ఈ యాప్లో అందుబాటులో ఉంటాయి. ఇందులో మనం తెలుసుకోవచ్చు. మెడికల్ క్యాంపులు, మరుగుదొడ్లు, జిల్లాలోని పర్యాటక ప్రదేశాలు కూడా మనకు ఈ యాప్లో కనిపిస్తాయి. వాటన్నిటిని చూస్తూ ఈ యాప్లో రూట్ మ్యాప్ కూడా పెట్టుకొని ఆ స్థలాలకు వెళ్ళి మనం వాటిని సందర్శించవచ్చు. పోలీసుల యొక్క రక్షణ విభాగంలో ట్రాఫిక్ మార్గదర్శకాలు, సహాయక కేంద్రాలు, టిఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యాలు మరియు బస్సులు బయలుదేరే సమయం కూడా మనకు కనిపిస్తుంది. బస్సు ఛార్జీలు, బస్సు స్టేజీల వివరాలు, అమ్మవార్లకు శ్రేష్టమైన ఎత్తు అంటే బంగారం ధరల వివరాలు, హెల్ప్ లైన్ నంబర్స్ కూడా మనకు ఈ వెబ్సైట్లో ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మనం ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. రెండవ అతిపెద్ద కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారక్క జాతరకు లక్షలాది కోట్లాది మంది ప్రజలు హాజరవుతూ ఉంటారు. కాబట్టి భక్తుల యొక్క సౌకర్యార్థం ఈ యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందులో ప్రతి ఒక్క సేవలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మన అరచేతిలో మేడారం ఉన్నట్లు మనం చూసుకోవచ్చు. మేడారానికి సంబంధించిన రూట్ మ్యాప్లు కానీ, ట్రాఫిక్ సంబంధించిన సూచనలు కానీ, మార్గదర్శకాలు అంటే బస్సులు వచ్చే రూట్లు, బస్సు స్టాల్స్ అంటే బస్సు స్టాప్లు మరియు బస్సుల ఛార్జీలతో సహా మనకు యాప్లో ఉంటాయి. మరుగుదొడ్లు కూడా అక్కడక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాటి యొక్క వివరాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ప్రతి ఒక్క ఏర్పాట్లు కూడా మనం ఈ యాప్లో చూసుకోవచ్చు. అంతమంది లక్షలాది మంది ప్రజల్లో మనం తప్పిపోయినా కూడా ఎవరికీ తెలియదు. ఏది ఎక్కడ ఉంది, ఏ షాప్ ఎక్కడ ఉంది, బస్ స్టాప్ ఎక్కడ ఉంది, క్యూ లైన్ అంటే దర్శనానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, అక్కడ ధరలు ఎలా ఉన్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని సులభంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ మై మేడారం రెండు వేల ఇరవై నాలుగు అనే యాప్ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎవరైతే మేడారం జాతరకు వెళ్ళాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఆల్రెడీ మేడారం జాతరకు వెళ్తున్నారో, ఎవరైతే ఆల్రెడీ జాతరకు వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఈ my Medaram two thousand twenty four app అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనకు తెలియని అనేక విషయాలు కూడా మనం ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. అక్కడ మేడారం జాతరనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చూడదగిన ప్రదేశాలను కూడా మనం ఈ యాప్లో చూసి అక్కడికి రూట్ మ్యాప్ కూడా అందులో కనిపిస్తుంది. రూట్ మ్యాప్ ద్వారా వెళ్ళి సందర్శించవచ్చు కూడా. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మేడారం జాతర ఐదు రోజులు అట్టహాసంగా ఎంతో ఘనంగా జరుగుతుంది. కోరిన కోరికలు కాదనకుండా తీర్చే కల్పవల్లులో మేడారంలో కొలువుదీరనున్న సమ్మక్క సారలక్కలను దర్శించుకొని మన జన్మ పునీతం కావాలి. మనం అనుకున్న వెంటనే, కోరుకున్న వెంటనే ప్రతి ఒక్క కోరిక కూడా అమ్మవార్లు తీరుస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకోవాలి. సమ్మక్క సారలమ్మలు గద్దెల మీద కొలువుదీరి ప్రజలందరికీ దర్శనమిస్తుంటే సాక్షాత్తు ఆదిశక్తి రూపాలే మనకు దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి అమ్మవార్లను దర్శించుకొని మనం కూడా మన జన్మలు పునీతం చేసుకొని అమ్మవార్లను ఏది కోరుకున్నా ఖచ్చితంగా కాదనకుండా తీరుస్తారు. మనం కూడా మేడారం జాతరను అమ్మవార్లను దర్శించుకొని మొక్కుకుందాం. Thank you.